నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఇజ్రాయిల్ మరియు ఇరాన్ మధ్య యుద్ధం జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే కొంతమంది ఇజ్రాయిల్కు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, మరికొంతమంది ఇరాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా వేదికగా అయితే పోస్టులు పెడుతూ ఉన్నారు, మేము ఇరాన్కు సపోర్ట్ అని చెప్పేసి, ఇజ్రాయిల్కు సపోర్ట్ అని చెప్పేసి. ఇది మనకు సంబంధం లేని యుద్ధం అన్నా. చాలామంది మేము ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాం, మరికొంతమంది ఇరాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాం. ఇజ్రాయెల్కు అంత సీన్ లేదు, ఇరాన్కు అంత సీన్ లేదు, అలాగే ఇజ్రాయెల్ ఇరాన్ను కొట్టిపడేస్తుంది, ఇరాన్ ఇజ్రాయెల్ను కొట్టిపడేస్తుంది అని చెప్పి సోషల్ మీడియాలో అయితే ఇటువంటి వ్యాఖ్యానాలు పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. దయచేసి కువైట్లోని భారతీయులకు నేను చెప్పేది ఏంటంటే, కానీ ఇది భారతీయులకు మనకు సంబంధం లేని యుద్ధం. అలాగే కువైట్ మరియు అరబ్ దేశాలు కీలక తీర్మానం కూడా చేయడం జరిగింది. మేము ఇజ్రాయిల్ దారులను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము, మా సపోర్టు వచ్చేసి ఇరాన్ దేశానికని చెప్పేసి గల్ఫ్ దేశాలు మొత్తం అరబ్ దేశాలు కువైట్ దేశంతో సహా అన్ని తీర్మానం చేయడం జరిగింది. ఇప్పుడు కువైట్లో మనం ఉంటూ ఏదైనా కువైట్ దేశానికి వ్యతిరేకంగా పోస్టులు పెడితే కానీ, అంటే చాలామంది కొంతమంది ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ ఉన్నారు, దయచేసి అటువంటి పోస్టులు ఎవరు పెట్టవద్దనన్నా. గతంలో కూడా ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ చాలామంది వాట్సాప్ స్టేటస్లు మరియు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం వల్ల కువైట్ అధికారులు వారిని గుర్తించి కువైట్ దేశం నుంచి బహిష్కరించారు. ఎందుకంటే కానీ మన చుట్టుపక్కలే మనకు పడని వారు ఎవరైతే ఉన్నారో, పలానా వాడు ఇజ్రాయెల్కు సపోర్ట్ చేస్తూ ఉన్నాడు, పలానా వాడు ఇంకొకరికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు, పలానా వాడు కువైట్ దేశాన్ని తిడుతూ ఇజ్రాయెల్ను సపోర్ట్ చేస్తూ ఇలా వార్తలు వ్యాప్తి చేస్తూ ఉన్నారని చెప్పి మన మీద కంప్లైంట్ చేసే అవకాశం ఉంది. కాబట్టి మనకు సంబంధం లేని దాంట్లో మనం అనవసరంగా తలదూర్చి దేశం కాని దేశానికి మనం బ్రతుకు తెరువు నిమిత్తం వచ్చాము, ఏ దేశానికి సపోర్ట్ చేయవలసిన అవసరం లేదు. భారతదేశానికి సంబంధించి భారత ప్రధానమంత్రి గారు కూడా జీ సెవెన్ సమ్మిట్లో, జీ సెవెన్ సమావేశంలో అయితే పాల్గొనడం జరిగింది. స్పష్టంగా చెప్పడం జరిగింది, ఇజ్రాయెల్కు సపోర్ట్ చేయలేదు, అలాగే ఇరాన్కు సపోర్ట్ చేయలేదు, రెండు దేశాలు కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పేసి మూడో దేశం తలదూర్చడం కూడా అనవసరమని చెప్పేసి భారత ప్రధానమంత్రి గారు తెలియజేయడం జరిగింది. కాబట్టి భారతదేశం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది, ఇరు దేశాల మధ్య శాంతి నెలకొలాలి, దౌత్యపరమైన చర్చల ద్వారా వాళ్ళు ఈ యొక్క యుద్ధాన్ని విరమించాలని చెప్పేసి మేము ఎవరికీ సపోర్ట్ చేయలేదు, తటస్థంగా ఉన్నాము, ఇద్దరు అయితే యుద్ధాన్ని విరమించాలని చెప్పేసి భారతదేశం కోరుకుంటుంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.